హాయ్ అండి, కరకరలాడే బ్రేక్ఫాస్ట్ని తయారు చేశానండి. చూడండి, ఇది ఏ విధంగా చేశానో మీరు కూడా చూసి చేసేయండి, చూపిస్తాను రండి. ఇవి గొంతు పొంగలాలు అంటారండి వీటిని. చూసారండి, కనీసం ఆయిల్ కూడా అంటుకోకుండా ఎలా చేశానో రెండైతే. ఇదిగో నేను ఇడ్లీ రుబ్బు తీసుకున్నాను. ఇది బాగా సూచించినట్టు కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఏంటంటే ఒక స్పూను సాల్ట్, అలాగే ఉప్పు అయితే మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. నేనైతే కొద్దిగా వేసాను సాల్ట్. నెక్స్ట్ క్యారెట్ తురుము, నెక్స్ట్ ఏమో పచ్చిమిర్చి, నెక్స్ట్ కొత్తిమీర, తర్వాత జింజర్ అంటే అల్లం, అలాగే జీలకర్ర ఒక అర స్పూను, తర్వాత కరివేపాకు, తర్వాత ఆనియన్ ఒకటే కోసానండి, ఒక ఆనియను. ఇవన్నీ బాగా కలపండి. అంటే రుబ్బులో బాగా కలపాలి. కలిపేసాక ఇదిగో ప్లేటు, ఇదిగోండి గుంత పొంగల్ ప్లేటు. చూసారండి, ఆయిల్ ఎలాగేసాను, ఒకే ఒక్క చుక్క నూనె అంతా ఆ ఆయిల్ అంతా కలిపి ఒక స్పూన్ ఉండదండి. చూసారా, ఒక్క స్పూన్ ఆయిల్ ఉండదు, కానీ ఇద్దరు మనుషులు టిఫిన్, అది ఇద్దరు సరిపోద్దండి ఆ టిఫిను. సర్వే చేసుకుంటే చూడండి, ఈ విధంగా మొత్తం అన్ని దీని నిండా వేసేసి పైన ఒక మూత పెట్టండి, ఆవిరి ఉడికిపోతాయి. తిరిగేద్దాము. చూడండి, తిరిగేస్తాను. ఇదిగోండి చూడండి, ఈ విధంగా తిరిగేసేసుకోవాలి అన్ని లైన్గాను. చూసారా కలర్ ఎలా వచ్చాయో. ఇడ్లీ అయితే ఆరు మీద పెడతామండి, అది కూడా ఆయిల్ లేకుండా ఆయిల్ లేని ఫుడ్డే, ఇది కూడా ఆయిల్ లేని ఫుడ్డే. కాకపోతే మనకి గారెలు, వడలు, అదే వడలు, దాని నెక్స్ట్ పునుకులు అవి ఇలాగా తినే ఫీలింగ్ కలుగుతుంది అనమాట ఈ విధంగా ఇవి ఇలా చేసుకొని తింటే. చూసారా ఎంత బాగా వచ్చాయో. అని అట్టు అయినా సరే మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి తీసేయండి. తీసాక ఇదిగోండి, అట్టు అయినా సరే మనకి ఒక్క అట్టు తింటే అదొక ఫీలింగ్ వస్తుంది, కానీ అలా కంటే ఇలాగే బాగుంటుందండి టిఫిన్కి. చూడండి అన్నీ అయిపోయింది అండి. చూసారా, అస్సలు ఆయిల్ ఎక్కడైనా అంటుకుందండి. చూసారా, మనం ఆయిల్ వేసుకుని ఫుడ్ తిన్నాం అని ఒక ఫీలింగ్ ఉంటుంది ఆయిల్ ఫుడ్. తర్వాత నెక్స్ట్ ఇందులో ఆయిల్ కూడా ఉండదు. చూడండి, ఇలాగ మీరు కూడా ట్రై చేయండి. చేసి ఎలాగుందో నాకు మీరు తిని నాకు కామెంట్ పెట్టండి. బాయ్ అండి.